హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక హెచ్ఎండిఏ వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఇది మంచి డెవలప్మెంట్స్ ఉన్నటువంటి వెంచరు. దీని ముందు ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి బెంగళూరు హైవే నుంచి మనకు ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ముచ్చింతల నుంచి కూడా ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. అండ్ ఓఆర్ఆర్ నుంచి మనకి ఇక్కడికి ఎగ్జాక్ట్గా ఒక ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో రావచ్చు. చూసారు కదా వెంచర్ ఎట్లా ఉందో. ఈ వెంచర్లో వచ్చేసి మొత్తం sixty feets roads and forty feet roads ఇవ్వడం జరిగిందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్కి సంబంధించినటువంటి ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ వెంచర్లో అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి, మంచి మెయింటెనెన్స్ కూడా ఉందని చెప్పొచ్చు. దీనికి సంబంధించింది చూసారు కదా మీరు, ఇది electricity and underground drainage ఉంది. అండ్ ప్రతి ప్లాట్ కూడా వాటర్ సిస్టమ్ అనేది వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారని చెప్పొచ్చు ఈ వెంచర్లో. ఈ వెంచర్లో మనకు ఉన్నటువంటి ప్లాట్ వచ్చేసి ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ రావడం జరిగిందండి. మనకు one sixty five square yards రావడం జరిగింది. దీంట్లో రేట్ వచ్చేసి ఈ ప్లాట్ వచ్చేసి మనకు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఇదంతా మంచి హెచ్ఎండిఏ లిమిట్లో ఉన్నటువంటి వెంచరు. అండ్ ఈ వెంచర్లో ఆల్రెడీ చూసారు కదా, సోలార్ సిస్టమ్ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. అండ్ ఈ వెంచర్లో ఆల్రెడీ ఒక కన్స్ట్రక్షన్ కూడా ఉంది, దాంట్లో ఉంటున్నారు ఆల్రెడీ. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇదే అండి. ఇది మహేశ్వరం నుంచి బెంగళూరు హైవే కనెక్టివిటీ ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఉన్నటువంటి వెంచర్ అని చెప్పొచ్చు. ఈ వెంచర్ ఆపోజిట్లోనే ఆల్రెడీ ఒక ఎనభై ఎకరాల విల్లా ప్రాజెక్టు స్టార్ట్ అయింది. అండ్ ఈ వెంచర్ చుట్టుపక్కల అంతా కూడా my home properties ఉన్నాయని చెప్పొచ్చు. ఈ వెంచర్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొత్త ప్రాజెక్టులో ఉన్నటువంటి హెచ్ఎండిఎల్ వెంచర్లలో ఇప్పుడు ప్రజెంట్ రేట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ నుంచి thirty thousand for square yard లెక్క అమ్ముతున్నారండి. కాబట్టి ఎవరన్నా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్నట్టయితే చిన్న బడ్జెట్లో, లో బడ్జెట్లో మనం తొందరగా తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇది మంచి ప్రైస్ అని చెప్పొచ్చండి. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా చూస్తారు కదా ప్లాట్ ఏరియా, వెంచర్ ఎంత బాగుందో, తక్కువ ప్రైస్లో.